హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు. ఇది అన్నంతో చాలా బాగుంటుందండి, ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. 250 గ్రామ్స్ చామదుంపలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత వీటిని తీసుకొని చక్కగా ఉడికాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉడికితే మనకు సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత పైనున్న పొట్టుని తీసి రెడీ చేసి పెట్టుకోవాలి. పెద్ద పెద్ద దుంపలను కొద్దిగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న దుంపలు అయితే అవసరం లేదండి. ఇవి ఉడికించిన తర్వాత పట్టుకునేటప్పుడు జిగురు జిగురుగా ఉంటాయి కదండి, మనం ఫ్రై చేస్తే ఆ జిగురు పోతుంది. ఫస్ట్ దీనికి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1/8 స్పూన్ మెంతులు, 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 3 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఇందులోనే ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు 2 వేసి ఇదంతా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో 3 to 4 minutes మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని మరొకసారి కలుపుకోవాలి. టమాటాలు చక్కగా మగ్గాయి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ సాంబార్ కారం, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. సాంబార్ కారం లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చండి. వీటన్నింటినీ మరొకసారి కలుపుకొని ఇందులో 1 కప్పు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. దీనికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టి తీసుకున్నానండి.
ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మరో 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకొని మరో 2 నిమిషాలు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చామదుంపల పులుసు రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ను చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.